నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. కార్తీక మాసం మొదలైందండి. కార్తీక మాసం మొదలయ్యే ముందు అందరూ కూడా అయ్యప్ప స్వాములు మాల ధరిస్తారు కదండి. మనం వచ్చేసి ఈ కార్తీక మాసం అంతా కూడా స్వామిని తలుచుకుంటూ ఉంటాము. అయితే శాంతి పాఠం కూడా ఒకటి, శాంతి మంత్రం కూడా చదువుకోవాలి. చూడండి అదేంటో ఒకసారి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శాంతి మంత్రం అండి. అయ్యప్ప స్వాములు శాంతి మంత్రం అది పాడుకోవాలండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.